గురుగారు, ఇప్పుడు ekadashi తిథుల ప్రాముఖ్యత, వాటి విశేషాలు చెప్పండి.
బాగుందమ్మా, మీరు క్వశ్చన్లో చాలా జాగ్రత్తగానే అడిగారు, అది నా సంతోషం. ekadashi మహత్యం కానీ ekadashi అలా అడిగితే తేడా వచ్చి ఉండేది, కానీ ఉంది. ekadashi అనగానే అందరూ కూడా ekadashi దేవత, ఆవిడ 12 రూపాల్లో ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇవన్నీ చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఏకాదశికి ఎందుకు ఆ దేవత పేరు? ఏ మిగిలిన వాళ్ళు రాకూడదా? అలాగే చూడండి, జననము అంటారు, జన్మాష్టమి అంటారు, కృష్ణాష్టమి జన్మాష్టమి అని పేరు. అలాగే రామావతారాన్ని రామ జననం అనరు, అక్కడ రామావిర్భావం అంటారు. మరి జననానికి అలాగే కృష్ణుని కోసం అని చెప్పి పదాలు వాడతారు. ఎందుకు వాడాలి అలాంటిది? అవి కూడా ఎవరు పట్టించుకోరు. ekadashi అంటే నిజమే, స్వామి నిద్రించేటప్పుడు ఒక ekadashi, ఒత్తిగిలినప్పుడు ఒక ekadashi, కళ్ళు తెరిచేప్పుడు ఒక ekadashi, ఇలాగా ekadashi తిథులు 24, 26 ఉన్నాయి. 26కి కూడా గాథలు ఉన్నాయి, రకరకాల పురాణాల్లో ఉన్నాయి. పురాణ గాథలు మీకు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ekadashi మహాత్యం పుస్తకాలు ఉన్నాయి బ్రహ్మాండంగా. కానీ పురాణాల వెనకాల ఈ ఏకాదశికున్న మహత్యం, ప్రత్యేకత ఇక్కడ చెప్పుకుందాం మనం. ekadashi అంటే ఏకదశ, 10 దాటిన తర్వాత. 15 తిథులు ఉన్నాయి కదా, పౌర్ణమి కొన్న గొప్పతనం ఉంది కదా, దాని గొప్పతనం వేరే ఉంది కదా. ఏకాదశికి ఎందుకు పాపం? అష్టమి నవమి అవి చెడ్డవే అన్యాయంగాను. ఇదేమిటండి? కాదమ్మా, 10 ఉన్న తర్వాత 11వది ఏమిటంటే మన ఇంద్రియాలు 10. ఏకాదశిలో ఏం చేస్తుంటాం మనం? ఉపవాసం ఉంటాం. ఈ మధ్య ఉపవాసం ఉంటే ఏమిటి తెలుసానమ్మా, అన్నం మానేస్తారు, కానీ అన్నం తినడానికి 3 రెట్లు అడ్డమైనా తింటారు వాళ్ళు పాపం. ఏదో ఉపవాసం ఉంటే కర్మ, ఏం చేయాలో. అలాగే జాగరణం ఉండమంటారు. జాగరణం అంటే మన వాళ్ళు సినిమాలు చూస్తూ జాగరణం, ఇదే జాగరణం అంటేను కర్మ. జాగరణం అంటే ఏదో డ్యాన్సులు డిస్కోలు, అది జాగరణం, జాగరణం అనరు ఎక్కడాను. భగవంతుడు సన్నిధిలో కూర్చొని నిద్రపోకుండా ఉండడం కనీసం 12 దాకా అన్నాను. అలాగే దశరథుడు కూడా మహానుభావుడు కొడుక్కి బ్రహ్మచర్యం చెప్పి పట్టాభిషేకం అని తను ఎవరింటికి వెళ్ళాడండి? కైకమ్మ ఇంటికి వెళ్ళాడు. దేనికి? మీరంతా మంచివాళ్ళు, వార్త చెప్దామని వెళ్ళాడు పాపం అంటారు మీరంతా. దేనికి వెళ్ళాడో వాల్మీకి మొహం మీద కొట్టినట్టు చెప్పాడు, రత్యర్థం మహారాజా కామబల సంయుక్త. కొడుక్కేమో బ్రహ్మచర్యం చెప్తాడు, 60,000 ఏళ్ల వయసింది, ఆవిడతో సరదాగా గడపడానికి వెళ్ళేట్టు. తగలడదండి. ekadashi నాడు భోజనం మానేయడంలో అర్థం ఏంటో తెలిసిన, 10 రోజుల పాటు హాయిగా అన్నీ తిన్నాం, ఆనందపడ్డాం.
11వ రోజుని కాస్త ఖాళీ అట్టే పెడితే ఈ జీర్ణాశయములు ఇవన్నీ బాగా పనిచేసి చక్కగాను పూర్తి జీర్ణమైన తరువాత ఆ మర్నాటికి మళ్ళీ తినడానికి రెడీ అవుతుంది. అది లక్షణం. జంతువులకు ఉంటుంది ఆ లక్షణం. ఒక్కసారి దాని కడుపు నిండితే మీరు పెట్టండి, దాని జోలికి వెళ్ళదు అది. కానీ మనం ఏమిటి, పొద్దున్నే కాఫీ, బ్రేక్ఫాస్ట్, మళ్ళీ కాఫీ, మళ్ళీ టిఫిన్, ఓ తింటూనే ఉంటాం మనం అంతా. అది చెప్పడానికే 10 ఇంద్రియములకి చేసి 11వ రోజు నిగ్రహానికి ఉండండి ఇది చెప్పింది. అందుకని ఏకాదశ. అంతేకాదు, ఇది చేసి ఉండగా ఆ 11వ రోజుని మన మనస్సు చాలా తీక్ష్ణంగా పనిచేస్తుంటుంది. అప్పుడు కార్యక్రమాలు మనం చేయగలం. అందుకనే విష్ణువు కూడా పరివర్తన ఏకాదశి, శయన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఇలాంటివన్నీ వస్తాయి. భీష్ముడు కూడా ఏకాదశి నాడే ప్రాణం వదిలిపెట్టాలి కోరుకున్నాడు. ఎందుకని? స్వామి దగ్గరికి వెళ్ళాలనే కోరికతోటి. దీని వెనకాల విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ఒక రహస్యం ఉంది. పొడి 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 మాటల్లో చెప్పుకుందాం. ప్రతి వ్యక్తికి కూడా లోపల ఉండే శక్తులు ఎలాంటివి అంటే, మొదటిది బల విజ్ఞాయ. ముందు మన బలం ఏమిటో మనకు తెలుసుకోవాలి. రెండవది స్థవిర, స్థిరత్వం ఉండాలి. ఈ పని చేద్దామంటే స్థైర్యం కావాలి. ఇక మూడవది ఏమిటో తెలుసునా? దృఢత. చేద్దామని మొదలుపెట్టి ఆపేస్తున్నాం కాదు, దృఢత్వం కలిగించేది మూడవది. నాలుగవది ఏమిటి అంటే ఆకలింపు. విషయాన్ని పూర్తిగా అనలైజేషన్ అంటే కదా, అది తెలుసుకోవాలి. ఆ తర్వాత బుద్ధి బలం ఉండాలి, ఆలోచన కావాలి. తరువాత మీరు ఎంచుకునే మార్గం సరిగ్గా ఎంచుకోవాలి. దాన్ని ఏమంటారు? ఫోకస్ అంటారు. అది ఎంచుకోవాలి, అదొక శక్తి. అయిన తర్వాత ఆరవది ఏమిటో తెలుసునా? మనం తెలుసుకున్నదంతా గక్కుని అందరికీ చెప్పకూడదు. కొన్ని కొన్ని రకాల రహస్యాలు దాచుకుని అవసరమైన చోటే చెప్పాలి, అది విశేషం. దాన్ని సంవృత మంత్రత అంటారు. ఇది ఆరవది. ఏడవది కృతజ్ఞత. కృతజ్ఞత అంటే నీకు ఎవడైనా మంచి పని చేశాడా గుర్తు పెట్టుకో, కష్టం కలిగించాడా గుర్తు పెట్టుకో, వాడి కోపం తెచ్చుకోవద్దు. ఇది ఇలా జరిగింది కదా, ఓహో, ఇది కృతజ్ఞత. రాముడు పట్టాభిషేకం అయితే అంగదుణ్ణి పిలిచి సన్మానం చేశాడు, అంతా అయింది. భుజకీర్తులు ఇచ్చాట, అంతా చూస్తున్నాడు ఇలాగా. ఎందుకంటే రాముడికి కృతజ్ఞుడని పేరు. ఎంచేతంటే వాలి అంగదుని చూస్తూ అంగదం కనకాంగదం అన్నాడు ఏడాది కిందట. భుజకీర్తులు లేవు. అయ్యో పాపం వాలి బతుకుంటే ఇద్దామనుకున్నట్టున్నాడు, నేను తండ్రి కదా అని చెప్పి అంగదాలు ఇచ్చేట ఆయన పాపం. అది కృతజ్ఞత అంటే అనమాట. అలాంటి స్థితి ఉండాలి. మనకి ఎవడెవడు మంచి పని చేశాడో అది గుర్తుండాలి, కృతజ్ఞత.
తరువాత ఋతు ప్రవర్తన, సూటిగా ప్రవర్తించాలి. అర్జునుడు ఏం చేశాడు? ఊర్వశి మీద పడింది, మీద పడితే నాకు కాదన్నాడు. మనం ఏంటి, బి ఏ రోమన్ రోమ్, అర్జునుడు కూడా అలా వెళ్ళొచ్చు కదా. లేదు, నేను మానవుడిగా వచ్చాను, మానవ ధర్మం పాటిస్తాను, జాగ్రత్త. అది ఋతు ప్రవర్తన. అది అయిన తర్వాత బలము కావాలి, సహనము కావాలి, తరువాత వివేకము కావాలి. ఇది అయిన తర్వాత చిట్ట చివరిది ఆచరణం, ప్రాక్టికల్గా పెట్టడం అన్నది అది ekadashi నాడు జరుగుతుంది. మీకు కథాపరంగా చూసినట్టయితే ekadashi దేవతని విష్ణువు సృష్టించి, ఇగో ఈ కాలం చేత ఈ రాక్షసుణ్ణి ఈ కాలంలో నువ్వు వధించు అంటూ చెప్తే ఆవిడ అడిగింది, నాకు పూజ ఎవరు చేస్తారయ్యా అంటే నీ పేరు చెప్పి ఆ రోజు ఉపవాసం ఉంటారు, అప్పుడు నీకు కడుపు నిండా తింటున్నట్లు లెక్క. ఇదంతా కూడా ekadashi మహాత్యం అని చెప్పి పురాణాల్లో ఉంది. దీన్ని ఆధునిక పద్ధతిలో వివరించడం జరిగింది. అది ekadashi. అలాగే మనకి సెకండ్ సాటర్డే సెలవు వచ్చింది, సండే సెలవు వచ్చింది. వీటి వెనకాల కారణం తెలుసా? ఒక్కసారి రోమన్ లిటరేచర్ చదవండి, సండే ఎందుకు సెలవు వచ్చిందో అక్కడ చెప్తారు వాళ్ళు. అది విశేషం. అలాగే మనకు కూడా ekadashi. స్వస్తి.